హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మళ్ళీ ఒక డైలీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అలాగే ఒక మంచి రెసిపీ కూడా చూపిస్తానండి. నేను కూడా ఫస్ట్ టైం చేశానండి. ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ టేస్ట్ సూపర్గా ఉంది. అది కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా చేశాను. మీకు కూడా తప్పకుండా నచ్చచ్చు. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూగా చూసేసేయండి. నిన్న మొన్న పోస్ట్ చేసిన వీడియోలో చెప్పాను కదా, మా వారితో పాటు బయటికి వెళ్ళాము, సండే రోజు గుడికి వెళ్ళాము అని. అక్కడ దారిలో వస్తూ వస్తూ మునగాకు చెట్టు కనిపించింది. పైగా కిందకే వాలి ఉంది కొమ్మలు అనేవి. సరే నాకు అందేటట్టుగానే ఉన్నాయి. మా వారిని అడిగి, ఏమండి ఒక్క నిమిషం ఆగండి మునగాకు కోద్దాము అని చెప్పి ఆకు అయితే కోసుకొని తీసుకొచ్చాను. ఆకుని ఒక కవర్లో వేసి మామూలుగా చుట్ట పెట్టేసి నైట్ అంతా పక్కన పెట్టేశాను. మరుసటి రోజు ఉదయానికి ఆకంతా ఊడిపోతుంది. ఇంకా మనం అది ఒలుచుకునే కష్టం కూడా మనకి ఏం ఉండదు. అది తింటే ఎంత హెల్తో మనకి, అది క్లీన్ చేసుకోవడం కూడా అంతే ఈజీ అనిపిస్తుంది. పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. ఇంకా నేను ఆ కవర్లోంచి మునగాకంతా తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకొని, పుల్లలు ఉంటాయి, ఆ పుల్లలన్నీ కూడా ఏరేసాను. పుల్లలతో సహా ఊడిపోతుందండి, చాలా సులువుగా ఉంటుంది. ఇంకా చాలా వరకు పెద్ద పెద్ద పుల్లలన్నీ ఏరేసాను. మరీ అంత చిన్న చిన్న పుల్లలు కూడా తీసేస్తే ఇంకా అందులో ఉండే హెల్త్ మనకి ఒంటికి పట్టాల్సినవన్నీ పోతాయి కదా. అందుకు నార్మల్గా లేతగా ఉన్న చిన్న చిన్న పుల్లలు ఉన్నా ఏం పర్వాలేదు, ఉడికిపోతాయని. మొత్తంగా ఏంటంటే బాగు చేసేసి ఆకంతా కూడా శుభ్రంగా కడిగేసేసి కందిపప్పులో వేశాను. అలాగే టమాటా వేశాను. దాంతోపాటు కారంకి పచ్చిమిరపకాయలు కూడా వేసి, టమాటా ఒక మూడు వేసానులేండి, చిన్న చిన్నవి, నేను తీసుకున్న పప్పు క్వాంటిటీని బట్టి. మునగాకులో ఇంకా టమాటా యాడ్ చేస్తే ఏంటంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. అదేవిధంగా మునగాకు ఒక లాంటి వాసన వస్తూ ఉంటుంది, మీరు గమనించారో లేదో. ఆ అనే ఆ వాసన అనేది చిరు చేదుగా ఉంటుంది, అది లేకుండా ఉంటుంది. సో పప్పులోనే మునగాకు వేసి టమాటా, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు వేసేసి నేనైతే చింతపండు డైరెక్ట్గా వేసేస్తూ ఉంటాను. అయితే కొంతమంది నాకు కామెంట్ చేశారు, భార్గవి పప్పు ఉడకదు కదా, నువ్వు అలా అన్నీ వేసేస్తున్నావు అని అన్నారు. అందుకు అలా మనకి డౌట్ ఉంటే, ఉడకదేమో అనేది డౌట్ ఉంటే ఈ విధంగా ఒక కప్పులో కానీ లేదా గ్లాస్లో కానీ చింతపండు పెట్టేసామంటే శుభ్రంగా పప్పు ఉడికిపోతుంది, చింతపండు కూడా బాగా మెత్తగా అవుతుంది ఉడికి. తర్వాత నేను తీసి చింతపండు అందులో వేసేసి కారం వేసి పోపు అయితే పెట్టేశానండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. నిన్న ఫోను స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. దాంట్లో ఏంటంటే కొన్ని వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకుంటూ వచ్చాను. అందులో పొరపాటుగా ఈ పోపు వేసిన వీడియో కూడా డిలీట్ అయిపోయింది. సో అందుకు ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా ఉడికిన తర్వాత పప్పును బాగా మెత్తగా చేసేసుకొని ఆ చింతపండు వేసేసి పోపు అయితే పెట్టేశాను. కారం వేసి త్వరగా అయిపోతుంది. అన్నీ అలా వేసేసి కుక్కర్లో పెట్టేసామంటే వంట త్వరగా చేసేసుకోవచ్చు. దాంతోపాటు రసం కూడా పెట్టాను, చారు పెట్టేశాను. ఇంకా సింపుల్గా లంచ్ మునగాకు పప్పు, అదేవిధంగా చారు అయితే చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి కొంచెం దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకున్నాను. దాని తర్వాత ఇవి ఇంట్లో అంట్లు తోమేసేసుకొని వంట అయ్యింది. ఇంకా భోజనాలు అయిన తర్వాత ఆ కొన్ని గిన్నెలే కదా, అదే చేత్తో తోమేసేస్తే కాస్త మళ్ళీ పని కాస్త సులువుగా ఉంటుంది అని చెప్పి వెంటనే గిన్నెలు కూడా తోమేశాను. ఇంకా కాసేపు అటు ఇటు చిరు పనులన్నీ చేసుకొని కొంచెం సేపు వీడియోలు ఎడిట్ చేసుకొని షార్ట్ వీడియోలు ఒక రెండు అప్లోడ్ చేశాను, మీరు కూడా చూసే ఉండుంటారు. ఇలాంటివన్నీ చేసుకున్న తర్వాత ఇక చూస్తూ చూస్తూ ఉండగానే సాయంత్రం అయిపోయింది. ఇంకా సంధ్య గుమ్మం కూడా ఊడ్చేసేస్తున్నాను. నాకేంటోనండి మబ్బు మబ్బుగా ఉంటుంది, వర్షం పడేలా ఉంటుంది, సన్నగా జల్లులు కూడా కురుస్తున్నాయి. మళ్ళీ కాసేపటికి ఆగిపోయి మళ్ళీ వెలుతురు వచ్చేస్తుంది. ఇప్పుడు వాతావరణం కూడా అలాగే ఉంది. ఉదయం ఏమో జల్లులు పడ్డాయి, వాతావరణం చల్లచల్లగా ఉండి మధ్యాహ్నానికి మళ్ళీ ఎండొచ్చేసింది. మళ్ళీ సాయంత్రం అయ్యే వరకు మబ్బేసేస్తుంది. సో వాతావరణంలో ఇంత మార్పుగా ఉంటుంది. నిన్న నేను పోస్ట్ చేసిన వామాకు పచ్చడి ట్రై చేశాను భార్గవి, చాలా బాగుంది టేస్ట్, చాలా మంచి రెసిపీ చెప్పావు అని అన్నారు. Thank you so much అండి. ఇప్పుడు నేను చేస్తున్న కూర కూడా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. కుక్కర్లో చేసేస్తాను డైరెక్ట్గా. నూనె వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం మెంతి పొడి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి కొంచెం వేయించాను. తర్వాత చిక్కుడుకాయ ముక్కలు, వేడి నీళ్ళల్లో వేసి తీసిన కాలీఫ్లవర్ ముక్కలు, అలాగే ఆలుగడ్డ. ఆలుగడ్డ ఏంటంటే ఆప్షను, మనకి కూర చిక్కదనం కోసము నేను జస్ట్ ఒక పెద్ద సైజు ఆలుగడ్డను మాత్రమే వేశాను. లేదంటే ఒక చిన్న ఆలుగడ్డ అయినా వేసుకోవచ్చు, లేదా వద్దనుకుంటే అది కూడా స్కిప్ చేసేయచ్చు మీరు. నేనైతే ఒకటే ఆలు వేసానండి, కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేశాను. కాలీఫ్లవర్ కూడా కుక్కర్లో పెడుతున్నాను కదా, సో పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేడి నీళ్ళల్లో వేసి తీసాను. ఇవన్నీ ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపి రుచికి సరిపోయేంతగా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే ఒక రెండు టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి కలిపాను. కరివేపాకు, తర్వాత చోలే మసాలా. చోలే మసాలా మనం చాలామంది చోలే కూరకే వాడుతుంటాం కదా, కానీ ఇలా మిక్స్ వెజ్ కర్రీలలో అయినా ఏదైనా కూరలలో కొద్దిగా వేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం చోలే మసాలా వేసి కారం మన టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఆ కూర ముక్కలు ఉడకడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఇందులో వేసేసి ఒక రెండు మూడు విజిల్స్ కుక్కర్ విజిల్స్ అయితే పెట్టేస్తున్నాను. మీరు అన్నారు నువ్వు కుక్కర్లో తప్ప వంట విడిగా చెయ్యవా అని అడిగారు ఒకళ్ళు ఎప్పుడో కామెంట్లో. నాకు కుక్కర్లు అనేవి బాగా అలవాటు అయిపోయిందండి, పైగా పని కూడా త్వరగా అయిపోతుంది నాకు అని చెప్పనని కుక్కర్లే యూజ్ చేస్తున్నాను. ఇంకా కూర ఉడికేలోపు చపాతీకి పిండి తడిపేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న టాప్ కూడా చాలా బాగుంటుందండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. బయటికి ఎక్కడైనా వేసుకెళ్ళడానికి, మనం సింపుల్గా ఏ సినిమాకి వెళ్ళేటప్పుడైనా లేదా ఆఫీసులకి, కాలేజీ పిల్లలకి ముఖ్యంగా చాలా బాగుంటుంది. నేను కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, మీరు ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే ఒకసారి ఆ లింక్ క్లిక్ చేశారంటే నేను ఈ టాప్ కొనుక్కున్నాను కదా, అదే లింక్ మీకు ఓపెన్ అవుతుంది. క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కమ్యూనిటీలో చెక్ చేయండి. పిండి తడిపేసిన తర్వాత ఇంకా చపాతీలు అయితే ఒత్తేసి కాల్ చేస్తున్నాను. ఈలోపు జీవన్ వచ్చాడు. వాడు ఎప్పుడొచ్చినా వాడికి ఇలాంటి పని చేయడం ఇష్టము. అమ్మ నేను హెల్ప్ చేస్తాను అని చెప్పనని నేను ఒత్తేసేస్తుంటే ఇంకా వాడు కాలుస్తున్నాడు. కానీ నూనె ఎక్కువ ఎక్కువగా వేసేస్తూ ఉంటాడు. నేనేమో అంత వెయ్యకు నాన్న, కొంచెం కొంచెం వేసి కాల్చు, అంత నూనె వెయ్యొద్దు అని చెప్తూ ఉంటాను. కంగారు ఎక్కువ మా వాడికి. పెనం కాలకముందే వేసేసాడు. వేసేసి ఇంకా చూస్తున్నాడు, అమ్మ ఇది ఇంకా కాలట్లేదేంటమ్మా, ఇది ఇంకా కాలట్లేదేంటమ్మా అని అంటే, పెనం కాలకుండానే వేసేసావు కదా, కొంచెం సేపు ఆగు వేడెక్కుతుంది అని అయితే చెప్పాను. ఇంకా నేను చపాతీలు ఒత్తేసేస్తుంటే వాడేమో కబుర్లు చెప్తూ ఇద్దరము కలిసి ఇంకా చపాతీ అయితే చేసేస్తున్నామండి. కూర ఈలోపు నేను జస్ట్ ఒక రెండు విజిల్స్ తెప్పించాను కూరని. కాలీఫ్లవరు ఆలు త్వరగా ఉడికిపోతుంది మనకి. చిక్కుడుకాయ కొంచెం గింజలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఒక రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. కొంచెం పని ఎక్కువగా త్వరగా చేసుకోవాలి, అసలు ఎంతసేపు అని వంటింట్లో ఉండాలి, విడిగా ఉడకబెట్టుకుంటే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది కాబట్టి నేను ఎక్కువ శాతం కుక్కరే వాడుతూ ఉంటాను. ఏంటంటే ఒక పావు గంటలో వంట అదే కూర అనేది ప్రిపేర్ అయిపోతుంది కదా అని చెప్పనని, సో అందుకే ఎక్కువ కుక్కర్లు యూస్ చేస్తూ ఉంటానండి. ఇంకా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత వెయిట్ దిగాక కుక్కర్ మూత తీసాను. చూడండి, ఇక్కడ కాలీఫ్లవర్ అనేది పెద్ద పెద్ద ముక్కలుగా వేసాం కాబట్టి అవి మెత్తబడిపోకుండా, అంటే ముక్క అనేది మెత్తగా అయిపోకుండా చక్కగా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఈ ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని పక్కకి సపరేట్గా తీసి ఈ విధంగా గరిటెతోటి ఎనిపేస్తున్నాను, అంటే మెత్తగా చేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఆ వాటర్ వాటర్గా ఉన్నదంతా కూడా చిక్కబడుతుంది. ఆలుగడ్డ అనేది కూర చిక్కబడేలా చేస్తుంది. సో ఇలా చేసేసి ఒకసారి బాగా కలిపేసి పైనుంచి కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఇంట్లో కొత్తిమీర అయిపోయింది, సో అందుకే నేను వేయట్లేదు. లేదా కసూరి మేతి అయినా వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. మీ ఇష్టానుసారాన్ని బట్టి వేసుకోండి. జస్ట్ లైట్ మసాలాతోటి ఆ దాల్చిన చెక్క, లవంగా అవి వేసాం కదా, ఆ లైట్ మసాలాతోటి ఈ విధంగా కూర అయితే చాలా బాగుంటుందండి. ఇందులో ఉల్లిపాయ కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఏమీ వేయలేదు. రైస్లోకైనా చాలా బాగుంటుంది, లేదా జొన్న రొట్టె, చపాతీలు, పుల్కాసు ఇలా ఎందులోకైనా సరే చాలా బాగుంది. మా పిల్లలకి చాలా అంటే చాలా నచ్చేసింది. కొంచెం స్పైసీగా వేడి వేడిగా చపాతీతోటి ఈ కూరని తింటూ ఎంజాయ్ చేస్తూ డిన్నర్ కంప్లీట్ చేసేసాము. సో ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదేనండి. సింపుల్గా నా డే ఎలా గడిచింది అనేది షేర్ చేశాను కదా. తప్పకుండా రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ ద్వారా నాతో మాట్లాడండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.